నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఉపాధ్యాయుల యొక్క బోధనా సమస్యలు మరియు ఆర్థిక పరమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ఉపాధ్యాయ రణభేరి పేరు చెప్పి 15వ తేదీన తునిలో ప్రారంభమైనటువంటి ఈ రణభేరి ఈ చివరి రోజు ఈ రోజున చింతలపూడిలో ఈ యొక్క సభ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేసేది, ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడు సెక్రటరీగా ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ ముసుగులో ఉపాధ్యాయులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టారు. మీ అందరికీ తెలుసు. శుక్రవారం శనివారం వస్తే ఆయన ఏ స్కూల్కి వస్తాడో, ఏ జిల్లా వస్తాడో, ఏ మండలం వస్తాడో అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు భయాందోళనతో గురయ్యేవారు. కరోనాలో స్కూళ్ళకి పంపించి సారా దుకాణాలు పెట్టి ఇబ్బందులు పెట్టారు. అనేక కార్యకలాపాలు పాఠశాలలో నిర్వహించి వాటిని రూపొందించడం, నిర్వహించడం, దాన్ని ఆన్లైన్ చేయటం అనే ఇబ్బందులు, అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టారు. సో అదే సందర్భంలో రెండో వైపు ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి ఒక రివర్స్ పిఆర్సీ ఇచ్చారు. డిఏలన్నీ పెండింగ్ డిఏలు ఇచ్చి అదే పిఆర్సీ అని చెప్పాడు. అప్పుడు ఉన్నటువంటి సరెండర్ లీవులు లేవు. ఆర్థిక బకాయిలు దాదాపు 25,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది. సో అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఒకవైపున ఉద్యోగం సరిగా చేసుకోనివ్వట్లేదు, రెండో వైపు ఆర్థిక పరమైనటువంటి దాడులు చేస్తా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి విముక్తి పొందాలి అని చెప్పేసి ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు భావించారు. అదే సందర్భంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఏదైతే పోస్టల్ బ్యాలెట్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా కూటమికి వన్ సైడ్ గా వేశారు. అరే నీ ఓటు జంగారెడ్డిగూడెంలో లేదు, చింతలపూడిలో ఉందంటే చింతలపూడి వచ్చి ఓటేశారు. చింతలపూడిలో లేదు, ఏలూరులో ఉందంటే ఏలూరు వెళ్ళి ఓటేశారు. ఏలూరులో లేదు, భీమవరం ఉంటే భీమవరం వెళ్ళి ఓటేశారు. అంత కసిగా ఓటేశారు. ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 95% పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు పోలైనవి. సో అటువంటి వన్ సైడ్ గా ఓట్లేశారు. అంటే వన్ సైడ్ గా ఓట్లేశారని నేను చెప్పడం కాదు, మనం వేసినటువంటి పోస్టల్ బ్యాలెట్ సీక్రెట్ కావచ్చు, కానీ రిజల్ట్ మాత్రం ఓపెన్. ఆ పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ లో 3/4 వంతు కూటమి అభ్యర్థులకి ఓట్లేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అది కమిషన్.
ప్రజలకు వివిధ సేవా కార్యక్రమాలు అందిస్తున్న సొసైటీ ఫర్ విజ్ఞాన స్వయం సమృద్ధి SVSS ఎన్జీఓకి శుభాకాంక్షలు తెలియజేసిన పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం.